ఏదైతే గత 2 రోజుల నుంచి హాజీపూర్ మండల్ నమ్నూరులో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే, ఈరోజు బీజేపీ మరియు టీఆర్ఎస్ నాయకులు పని కట్టుకొని వాళ్ళ సొంత లాభాల కోసం, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి వాళ్ళు పన్నాగం పడుతున్నారు. ఎందుకంటే నమ్నూరు గ్రామ పంచాయతీలో అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గత నెలలో 27వ తారీఖు, అంటే డిసెంబర్ 27, 28వ తారీఖు నాడు అక్కడ ఉన్నటువంటి వృద్ధాప్య పింఛన్దారులకు పింఛన్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఇచ్చిన పింఛన్లు ఇచ్చే సందర్భంలో కావచ్చు, అదే నెలలో ఇందిరమ్మ ఇండ్ల సర్వే కూడా చేయడం జరిగింది. సర్వే చేసిన సందర్భంలో ఆమె ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరు బకాయిలు ఏమున్నా కట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు 9 సంవత్సరాల నుంచి కూడా బకాయి చెల్లించలేదని చెప్పి ఆ గ్రామస్తులే చెప్తున్నారు. బకాయిలు కట్టుకోమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే కొంతమంది వాళ్ళ ఇష్టపూర్వకంగా పింఛన్ డబ్బుల నుంచి ఏదైతే పన్నులు చెల్లించడం జరిగింది. దాన్ని కొందరు బీజేపీ నాయకులు కావలసుకొని వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వాళ్ళ వ్యక్తిగత పనులు కొన్ని చేయలేని ఉద్దేశం కొద్దీ వాళ్ళు కావలసుకొని ఎవరినో ఒకరిని, నవీన్ అనే వ్యక్తిని, ఆ సందర్భంలో నవీన్ అక్కడ లేకపోయినా కూడా ఆ నవీన్ని తీసుకొచ్చి ఒక ఫోటో తీసి మీడియాకు పంపించి పింఛన్ డబ్బులు పట్టుకొని నాకు పింఛన్ డబ్బులకి వెళ్ళి పన్ను పట్టుకొని చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా చెడ్డ పేరు రావాలని ఎక్కడ కూడా ఆలోచించలేదు. గౌరవ ఎమ్మెల్యే గారు, మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారు అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. ఏదైతే నమ్నూరులో జరిగిన సంఘటనను విచారణ చేయమని కూడా చెప్పడం జరిగింది. అతనికి సంబంధించిన డిఆర్డీఏ అధికారులు వచ్చి కూడా విచారణ చేయడం జరిగింది. ఆ 15 మంది కూడా, 15 మందిలో 15 మంది కూడా మేము సొంతంగా ఇష్టపూర్వకంగా కట్టడం జరిగింది. ఒకరు మాత్రమే మేము పింఛన్ డబ్బులకి వెళ్ళి కట్టుమనంటే కట్టినము అని చెప్పిండ్రు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అధికారిని విచారణ చేసేటప్పుడు దాని యాజ్ ఏ పద్ధతి ప్రకారం ఆ అధికారిని ప్రభుత్వం అప్పుడు ఆ ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి సస్పెండ్ చేస్తూ విచారణ చేయవలసి ఉంటుంది. ప్రభుత్వం నుంచి సస్పెండ్ చేస్తూ విచారణ చేయాలి కాబట్టి అదేవిధంగా అధికారులు ఆమెను సస్పెండ్ చేయడం జరిగింది. పూర్తి విచారణ అయిన తర్వాత బాధ్యులు ఎవరైనప్పుడు కూడా తప్పకుండా ప్రభుత్వం వాళ్ళపైన చర్య తప్పకుండా తీసుకుంటుంది. ఇంకొక విషయం దీనిలో గమనించాలి, మీడియా మిత్రులు కూడా కొందరు అంటే కల్పిత వార్తలు చెప్తే మీరు కూడా ఆలోచించి రాయాలని చెప్పి, ప్రభుత్వాన్ని బదనాం చేయొద్దని చెప్పి మిమ్మల్ని కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే గత నెలలో జరిగిన దాన్ని ఈ నెల 21వ తారీఖు నాడు ఇరు గ్రామ సభలో వచ్చిందని చెప్పి పేపర్లు వేయడం, కావాల్సుకొని వెంటబడి ఒకళ్ళే అధికారిని మీరు బదనాం చేయడానికి పూనుకోవడం ఇది కరెక్ట్ కాదు. దయచేసి మీడియా అనేది ప్రజలను చైతన్యవంతం చేయాలి. ఎవరైనా అవినీతి జరిగితే అవినీతి బయట పెట్టాలి. కానీ ఈరోజు ఆమె అది అవినీతి కాదు, అక్కడ జరిగింది అవినీతి కాదు, ప్రజలను చైతన్యవంతం చేసి ఆమె పన్నులు కట్టుకోవడం అని చెప్పడం జరిగింది. ఆ విచారణ కూడా అదే తేలింది. కాబట్టి దయచేసి బీజేపీ, టీఆర్ఎస్ వాళ్ళు చెప్పే కల్పిత వార్తలు మీరు రాయొద్దని చెప్పి కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పి తాలు తప్ప తరుగు రూపేణా దోచుకుంటారు మిల్లర్లు, దళారులు అని చెప్పి ఆ రోజు ఈరోజు అధికారులతో గెలిచిన 2 రోజులకే మాట్లాడి ఆ రోజు తాలు తప్ప తరుగు లేకుండా రైతులు కొనుగోలు చేయాలి వాళ్ళు పండించిన ధాన్యాన్ని కూడా చెప్పడం జరిగింది. అది రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో అమలైన తర్వాత వేరే వాళ్ళు కూడా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బీజేపీ రాష్ట్ర పాలితాల్లో 2 లక్షల రుణమాఫీ ఏ రైతు కూడా ఎవరు చేయలేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే బీజేపీలో ఎక్కడ చేయని విధంగా తెలంగాణలో రైతులకు రుణమాఫీ చేస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. డబుల్ బెడ్రూమ్ అనేది ఎక్కడ ఎవరికి రానేలేదు అసలు రాష్ట్రంలో. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. అదేవిధంగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా గతంలో ఎప్పుడు లేని విధంగా రైతు కూలీలకు కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఇవన్నీ కూడా ఒకటి సంక్షేమం అభివృద్ధితోటి ముందుకెళ్తుంటే కావాల్సుకొని కొంతమంది టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు వాళ్ళ సొంత లాభాల కోసం, సొంత ఎజెండా కోసం ఈరోజు ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. ఖబర్దార్, మేము బీజేపీ, టీఆర్ఎస్ నాయకులకు ఒకటే చెప్తున్నాం, మీరు ఇలాంటి చిల్లర చిల్లర రాజకీయాలు చేయొద్దు. ప్రభుత్వాన్ని బదనాం చేస్తే మీ ప్రజలకు ఇబ్బంది చేసిన గురవుతారు. మీరు మీ సొంతగా ఎజెండాను మీ పక్కకు పెట్టండి. ఏ అధికారైనా తప్పు చేస్తే, ఏ అధికారైనా పద్ధతి ప్రకారం పని చేయకపోతే పై అధికారికి కంప్లైంట్ చేయండి. ఇంకొకసారి మేము తెలియజేస్తున్నాం, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎలాంటి అవినీతి జరిగినా, బీదలకు కానీ, రైతులకు కానీ, ప్రజలకు కానీ ఎలాంటి అవినీతి జరిగినా ముందుగా స్పందించే గొప్ప నాయకుడు మా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు. ఈ ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో, ప్రేమ్ సాగర్ గారి పాలనలో ఎవరికి, ఏ ప్రజలకు కూడా ఇక్కడ అన్యాయం జరగదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
నములూరులో జరిగిన దానిని టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎక్కువ చేయడం నిజంగా దీనిలో ఎలాంటి ప్రమేయము ప్రభుత్వానికి లేదు. అలానే ఏదో ఇంటి పన్ను విషయంలో దాన్ని ప్రభుత్వాన్ని నిందించడం తగదు. ఎందుకంటే పోయిన నెల 27 జరిగిన సంఘటనను వాళ్ళు ఈ రోజు చేస్తున్నంటే ఈ రోజు ఏ ఊర్లో చూసినా కానీ గ్రామ సభలు మంచి పండుగ వాతావరణంలో జరుగుతున్నాయి. ఈ విషయంలో కాంగ్రెస్కి చాలా మంచి పేరు వస్తుంది. రైతు భరోసా కానీ, రైతు ఆత్మీయ కానీ, భూమి లేని కూలీలకు ఇచ్చేది కానీ, ఇందిరమ్మ ఇల్లు విషయంలో కానీ, 10 ఏళ్ళ నుంచి రేషన్ కార్డులు ఇచ్చే విషయంలో కానీ గ్రామ సభలో అన్ని ఆమోదం పొంది అందరూ వచ్చి సంబరాలు చేసుకునే సంభ్రంలో ఉన్నారు. ఈ మేము ఎక్కడో మా పేరు మాసిపోతుంది, ఇవన్నీ చేస్తే మేము అసలు ఇక్కడ మనుగడ లేకుండా పోతాను ఉద్దేశంతో కానీ బీజేపీ కానీ ఒక దురుద్దేశంతో చేస్తున్నది. నిజంగా కూడా ఇంటి పన్ను వసూలు చేయడం అనేది సర్వసాధారణము. ఏవో ఇది ఈ రోజు ఒక కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, గత 40-50 ఏళ్ళ నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఇంటి పన్ను వసూలు చేయడం అనేది ప్రతి విధంలో అందరికీ తెలుసు. అట్లాంటి విషయం కూడా ఇంటి పన్ను వసూలు చేసిందని ఇదో పెద్ద భూతద్దం పెట్టి చేసుడు తగదు. ఇక్కడ ఎమ్మెల్యే ప్రేమసాగరరావు ఉన్నంత వరకు గవర్నమెంట్ అఫీషియల్ కానీ ఏ కార్యకర్త కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా ఏది కూడా వాళ్ళు ఫ్రాడ్ చేసే అవసరం రాదు, చేయనియరు. వారు నిక్కచ్చిగా ఉంటారు. అట్లాంటి వారి విషయంలో వారినే చర్య తీసుకుంటారు. కావున మీరు ఎవరైనా కానీ ఆలోచించి మాట్లాడాలి, కానీ ఇట్లాంటి బురద చల్లితే మాత్రం బాగుండదని ఈ ప్రెస్ మీట్గా తెలియజేస్తున్నాం.
మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలంలోని నమ్నూరు గ్రామ పంచాయతీ సెక్రటరీ ద్వారా ఆమె చేసిన అన్యాయం అని నిన్న ఒక 25 తారీఖు నాడు పింఛన్ తీసుకొని వాళ్ళ పింఛన్ వాళ్ళు వాళ్ళ స్వచ్ఛందంగా ఇంటి పన్ను కడితే దాన్ని బలవంతంగా కట్టించిందని కొందరు టీఆర్ఎస్, బీజేపీ వాళ్ళు కలిసి దాన్ని మొన్న రీసెంట్లీ ఒక 5 రోజుల బ్యాక్ దాన్ని ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అంటే 20 రోజుల తర్వాత దాన్ని 20 నుంచి 25 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అది ఎందుకు తీసుకొచ్చారు అంటే వాళ్ళు స్వార్థంగా మన పార్టీని బదనాం చేయాలి, కాంగ్రెస్ పార్టీని నాయకులను బదనాం చేయాలి అనే దురుద్దేశంతో ఇప్పుడు తీసుకురావడం జరిగింది. అలాంటిది ఆ సెక్రటరీ ఏమైనా తప్పు చేస్తే దానిపైన పై అధికారులు ఉంటారు, వాళ్ళ కంప్లైంట్ చేసి వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేసి దాని ద్వారా వాళ్ళకి ఏమైనా చర్య తీసుకోవాలి. అట్లా అది కాకుండా మా నాయకుడు కూడా వాళ్ళ మీద ఇలాంటి ఆరోపణ వచ్చిందని ప్రేమ్సాగర్ రావు గారు ఎమ్మెల్యే గారు కూడా దానిపైన ఎంక్వైరీ చేసి ఆమెను సస్పెండ్ చేయడం కూడా జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ఎంక్వైరీ కూడా చేస్తున్నారు. ఎంక్వైరీలో కూడా ఉన్న 25 మందిలో 24 మంది మేమే స్వచ్ఛందంగా కట్టినాము, మాకు ఎవరి ప్రోత్సాహం బలవంతం లేదు అని స్వచ్ఛందంగా వాళ్ళే చెప్పడం జరిగింది. ఒకే ఒకరు వాళ్ళ బలవంతం మీద వాళ్ళు మేము బలవంతం చేస్తే కట్టినామని ఒప్పుకోవడం జరిగింది. ఇలాంటి బలవంత ఒప్పియడము మరియు మిగతా పార్టీలను బదనాం మా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడము మీ పార్టీలకు తగదు. ఇలాంటి నిజమైన చర్యలు చేయబడితే.